కర్మ విపాక నిరూపణ. మునులారా, పాపకర్మం వల్ల నరకంలో పడి అనుభవించే నారకీయ యాతన పూర్తి కాగానే ఆ పాపకర్మ క్షయమైపోతుంది, అంటే తగ్గిపోతుంది, కానీ పూర్తిగా నశించదు. ఆ మిగిలిన పాపం శమించేదాకా ప్రాణి మరల మరల జన్మలెత్తుతూనే ఉండాలి. బ్రహ్మహత్యా పాతకుడు నరకంలో ఘోర శిక్షను అనుభవించి మరలా భూమిపై ముందు కుక్కగా, పిదప గాడిదగా, ఆపై ఒంటెగా జన్మించాలి. మదిరాపానం చేసిన మహాపాతకులకు కప్ప, ఆపై పేను జన్మలుంటాయి. బంగారం దొంగ క్రిమిగా, కీటకంగా, గురుతల్పగామి గడ్డిగా, కలుపు మొక్కగా జన్మించి గతించిన వారి పాపం ఇంకా మిగిలే ఉంటుంది. అది పోవడానికి వారు క్రమంగా క్షయరోగులుగా, నల్లటి పళ్ళవారిగా, వంకరగోళ్లవారిగా, చివరగా కుష్ఠరోగులుగా జన్మించి జీవించి గతిస్తారు. అన్నం దొంగ రోగిగా, మాట తప్పిన వారు మూగవారిగా, ధాన్యం దొంగ అధికాంగునిగా, నూనె దొంగ దాన్ని తాగే తాగి బతికే నీచ కీటకంగా, చెడు సలహాలిచ్చేవాడు దుర్గంధముఖునిగా పుడతారు. బ్రాహ్మణ ధనాన్ని అపహరించిన వారు, కన్యని కొనేవారు బ్రహ్మరాక్షసులుగా, ఆపై ఎద్దులుగా, కూరల దొంగ నెమలిగా, పుష్పచోరుడు చుంచె చుంచెలుకగా, ధాన్యాన్ని దౌర్జన్యంగా అపహరించిన వాడు ఎలుకగా, పండ్ల దొంగ కోతిగా, పశువులను దొంగిలించిన వాడు మేకగా, పాల దొంగ కాకిగా జన్మిస్తారు. మాంసం దొంగ గ్రద్దగా, బట్టల దొంగ తెల్లమచ్చల జీవిగా, ఉప్పు దొంగ కీచురాయిగా జన్మిస్తారు. ఈ విధంగా పాపాలన్నీ నశించిన పిమ్మట భగవంతుడు వీరిని దరిద్రులుగా పుట్టించి ఒక అవకాశాన్ని ఇస్తాడు. ఆ జన్మలో మంచి పనులు చేస్తే ఉత్తమ జన్మ లభించవచ్చు. యోగి పుంగవులుగా మారితే మరుజన్మే లేకపోవచ్చు.